యూపీలోని శంబాలా మసీదు మీద అక్కడ సర్వే చేసినటువంటి A S I, archaeological survey of India, తన రిపోర్టు స్థానిక కోర్టుకు సమర్పించింది. సమర్పించడమే కాకుండా దీన్ని మీరు ఏఎస్ఐది కదా, ఇది ఎలాగో హెరిటేజ్ చారిత్రక కట్టడం కాబట్టి, రక్షిత కట్టడం కాబట్టి దీన్ని పూర్తిగా ఏఎస్ఐ సర్వే సంస్థ అధీనంలోకి తీసుకుంటే మంచిది అని కూడా వాళ్ళు సిఫార్సు చేశారట. నిజానికి చాలా ఆందోళన కలిగించింది. మనం మాట్లాడాము, సుప్రీంకోర్టులో కూడా ఈ కేసు దాఖలైంది, వాళ్ళు తీవ్రంగా తీసుకున్నారు. అయితే వాళ్ళేమీ ఆపమని చెప్పలేదు. ఈ విషయం మీరు అలహాబాద్ హైకోర్టులో దీన్ని మీరు దాఖలు చేయండి అని ఆ మసీదు యాజ్ వాళ్లకు చెప్తూ, ఈ లోపల అక్కడ శాంతి భద్రతలు మత సామరస్యం పూర్తిగా కాపాడండి, ఎవరు కూడా ఇంకా ముందుకు వెళ్ళకండి, జరిగింది అయిపోయింది, అక్కడ హైకోర్టులో ఏదన్నా వచ్చే వరకు కూడా మీరు దీంట్లో మళ్ళీ ఏమీ చర్య తీసుకోకూడదని సుప్రీంకోర్టు స్వయంగా చెప్పింది. కానీ ఈరోజు ఆ నివేదిక దాంట్లో ఏముందో అవన్నీ బయటకు వచ్చాయి. పైగా దాన్ని ఏఎస్ఐ ఆర్కియలాజికల్ సర్వేకి అప్పగించాలి, ఎందుకంటే వాళ్ళది కాబట్టి అని కూడా అందులో సిఫార్సు ఉందంటే సుప్రీంకోర్టు ఆదేశాలను పాటించినట్ట లేదా అది రేపు హైకోర్టు చెప్పాల్సి ఉంటుంది. ఇంకో మాట కూడా వాళ్ళు చెప్పారు, ఈ సర్వే ఇది అన్నప్పుడు అంతా అక్కడ ఉద్రిక్తతలు వస్తున్నాయి, ఘర్షణలు వస్తున్నాయి, అక్కడ ఈ పరిస్థితులు ఏర్పడ్డాయి కాబట్టి ఇలా చెయ్యాలంటే పరోక్షంగా ఏఎస్ఐ అధీనంలోకి పోవడం అంటే అంతే. బాబ్రీ మసీద్ అంతే అయింది గతంలో. వాళ్ళ అధీనంలో ఉన్నంత వరకు ఒక విధంగా ఉంది, తర్వాత తలుపులు తెరిచాక ఏదో అయింది. ఇక్కడ రివర్స్ అనమాట. వివాదాన్ని కొనసాగించే ఒక లక్షణం దీంట్లో మనకు స్పష్టంగా కనిపిస్తుంది. అయితే దీని అంతటికీ మూలం ఎక్కడుందంటే మళ్ళీ అందరూ రాజకీయ పార్టీలు ఇప్పుడు సూటిగా చెప్తున్నాయి, కొంతమంది మాజీ న్యాయమూర్తులు కూడా చెప్తున్నారు. మాజీ ప్రధాన న్యాయమూర్తి చంద్రచూడ్ ధర్మాసనం చేసిన పని అంటే పంతొమ్మిది వందల తొంభై ఒకటి ప్రార్థనా స్థలాల ప చట్టం, యథాతథ స్థితిని కాపాడాలనే చట్టం, పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను రాత్రి ఆ రోజు ఏ పరిస్థితి ఉందో అదే ఉండాలి, వాటి మత స్వభావాన్ని మార్చకూడదు, అంటే ఈ మతంది వాళ్ళదని అది ఇదని ఒక ప్రార్థనా స్థలం కానీ దానిలో కొంత భాగం కానీ ఎలాంటి మార్పులు చేయకూడదు అని పంతొమ్మిది వందల తొంభై ఒకటి చట్టం చెప్తూ ఉంది. కానీ చంద్రచూడ్ అప్పుడు ఏమని నిర్వచనం ఇచ్చారు జస్టిస్ చంద్రచూడ్ అంటే, మార్చకూడదు అన్నారు కానీ పరిశీలించకూడదు అని చెప్పలేదు కదా అని ఆయన ఒక చిన్న మెలిక పెట్టారు. ఆ విధంగా వారణాసి, మధురలో సర్వేకి అనుమతించారు. అక్కడ రెండు చోట్ల ఇచ్చారు కదా. ఇప్పుడు శంబాలా శంబాలా అవగానే అజ్మీర్లో కూడా ఇప్పుడు మొదలుపెట్టారు. కాబట్టి ఈ పరిస్థితుల్లో అందరూ కాంగ్రెస్ జైరాం రమేష్ విమర్శించారు, సిపిఎం వాళ్ళు విమర్శించారు. ఓ పెద్ద పెద్ద ప్రకటన కూడా చేశారు వాళ్ళు. కాబట్టి చంద్రచూడ్, మాజీ సీజేఐ చంద్రచూడ్ చేసిన ఒక తప్పిదం ప్రతి చోట వివాదాలకు దారితీస్తుందనే ఒక సందేహం ఇప్పుడు అందరిలో ఏర్పడింది. ఇప్పటికైనా కానీ సుప్రీంకోర్టు స్పష్టంగా పంతొమ్మిది వందల తొంభై ఒకటి చట్టమే అమలవుతుంది, ఇంకెవరు కూడా ఒక అయోధ్యలో తప్ప అయిపోయింది అది, ఇంకెక్కడ ఎవరు ఇలాంటి వివాదాలు తీసుకురాకూడదు అని చాలా ఖచ్చితమైన, స్పష్టమైన, కఠినమైన ఉత్తర్వులు ఇస్తే తప్ప ఇది పరిష్కారం కాదు. ఇప్పుడు కూడా చూడండి, మళ్ళీ హైకోర్టుకు పంపించారు, హైకోర్టు మళ్ళీ కింద కోర్టుకు పంపించింది అనుకోండి, ఏం జరుగుతుంది? ఇప్పుడు ఏఎస్ఐ దీన్ని తీసుకుంది అనుకోండి, అప్పుడు కూడా ఇప్పుడు వాళ్ళ అధీనంలో ఉన్న మసీద్ దాని స్వభావాన్ని మార్చినట్టే అవుతుంది కదా. ఇవన్నీ యాదృచ్ఛికంగా జరగడం లేదు, ఏదో ఒక విధంగా ఈ మతపరమైన వివాదాలు ఎగదోయాలి అనే ఒక వ్యూహంలో భాగంగా జరుగుతున్నాయి. దురదృష్టవశాత్తు అత్యున్నత న్యాయ వ్యవస్థ కూడా అందుకు దోహదం చేసినట్టు అయింది వాళ్ళ తీర్పు ద్వారా.